ఇప్పుడు బయట
BJP BJP.
బూతులో నేను వేయించినాము.
నాయకత్వం, దినేష్ నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. శ్రీరామ్, జై శ్రీరామ్.
భారతీయ జనతా పార్టీ ధర్పల్లి మండల కార్యవర్గ సమావేశము ఈ రోజు నిర్వహించడం జరిగింది. భారతీయ జనతా పార్టీ కేంద్ర హోంశాఖ మాత్యులు శ్రీ అమిత్ షా గారు పన్నెండవ తారీఖు నాడు ఎల్లుండి మరి ఎల్బీ స్టేడియంలో రెండు గంటలకు సమావేశం గలదు, బహిరంగ సభ. మరి ఈ బహిరంగ సభకు పోలింగ్ బూత్ స్థాయి అధ్యక్షులు, శక్తి కేంద్రం ఇన్ఛార్జులు, మండల పదాధికారులు, ఆపై స్థాయి నాయకులు మరి బహిరంగ సభకు వచ్చి విజయవంతం చేయాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మూడోసారి నరేంద్ర మోడీ గారిని అధికారంలోకి తేవడం కోసం మనమంతా కూడా అహర్నిశలు పనిచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.